రాష్ట్రంలో పారిశుద్ధ్యం లోపించి ప్రజలు విషజ్వరాల బారిన పడి మృతి చెందుతున్నా ప్రభుత్వం మొద్దునిద్రపోతోందని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. సిద్దిపేట జిల్లా తిమ్మాపూర్లో వైరల్ జ్వరాలతో ఇద్దరు వ్యక్తులు మృతి చెందడంతో పాటు అనేక కుటుంబాలు ఆస్పత్రి పాలయ్యాయి. గ్రామాన్ని సందర్శించి మృతుల కుటుంబీకులను పరామర్శించిన హరీశ్ రావు ఊర్లకు ఊర్లు మంచాన పడుతున్నా సర్కార్లో చలనం లేదని మండిపడ్డారు. కేసీఆర్ హయాంలో గ్రామాల్లో స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి పారిశుద్ధ్య పనులు చేపట్టినట్లు వివరించారు. పంచాయతీలలో కనీసం బ్లీచింగ్ పౌడర్ కొనేందుకు సైతం నిధులు లేవని ధ్వజమెత్తారు. ఇప్పటికైనా ప్రతిపక్షాలపై విమర్శలు మానుకుని పాలనపై దృష్టి పెట్టాలని హరీశ్ రావు హితవు పలికారు. సీఎం రేవంత్ హయాంలో యూరియా బస్తా దొరికితే లాటరీ దొరికినట్లుగా మారిందని ఎద్దేవా చేశారు.
రాష్ట్రంలో పూర్తిగా పారిశుద్ధ్యం పడకేసింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొద్దు నిద్రపోతా ఉన్నాడు. పాలన సాగడం లేదు. అన్ని వర్గాలు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. యూరియా బస్తాలు దొరకక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. పారిశుద్ధ్యం లేక గ్రామాలన్నీ కూడా పడకెక్కినటువంటి పరిస్థితి ఉంది. ఎంత దుర్మార్గం అంటే కేసీఆర్ గారి ప్రభుత్వంలో పల్లె ప్రగతి పేరిట ఊరూరికి ట్రాక్టర్ కొనిచ్చిండ్రు. ప్రతి నెల గ్రామ పంచాయతీకి డబ్బులు పంపిండ్రు. పంపించి గ్రామాల్లో ప్రతిరోజు చెత్త సేకరణ జరిగేది. కానీ ఈరోజు పరిస్థితి ఏంటంటే రాష్ట్రంలో ప్రతి పంచాయత్ సెక్రటరీ కూడా 2 లక్షలు 3 లక్షలు అప్పుల పాలైపోయింది. మేము ఇక డబ్బులు పెట్టలేము, డీజిల్ పోయలేము, గ్రామ పంచాయతీలు నడపలేము అని చెప్పి ఇవాళ పంచాయత్ సెక్రటరీలు సమ్మె నోటీస్ ఇచ్చారు ప్రభుత్వానికి. అంటే ఈ ప్రభుత్వానికి అసలు ప్రజల ఆరోగ్యం ఏంది, ప్రజలు ఏంటిది అనే పట్టింపు ఉన్నదా మీకు ఇంతనైనా?